హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే మనకి రవ్వ దోశ క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నానండి. తర్వాత ఒక కప్పు వరిపిండి, ఒక అరకప్పు మైదా పిండి అండి. దీనిలో ఒక అర స్పూను జీలకర్ర, తర్వాత ఒక ముప్పావు కప్పు మజ్జిగ, చిక్కటి మజ్జిగని పెరుగ్గాని, తర్వాత దీనిలో 5 కప్పులు వాటర్ పోసుకున్నానండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే యాజ్ it ఈజ్గా వచ్చేస్తుందండి. 5 కప్పులు వాటర్ అనమాట ఇవి. తర్వాత చూడండి, నేను 4కి సరిపడగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. గిన్నె నిండా అయితే చాలా అవుతాయి కదా, నాకు 4 రవ్వ దోశలు సరిపోతాయి అన్నమాట. ఈ క్వాంటిటీ అయితే 4 వచ్చేస్తే సరిపడా ఉప్పు వేసుకుని మెత్తని ఉప్పు కలుపుకుంటున్నానండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. యాజ్ it ఈజ్గా ఈ కొలతలు అయితే కరెక్ట్గా వచ్చేస్తుందండి రవ్వ దోశ. మనం అప్పటికప్పుడే కలుపుకోవాలి. చూడండి, పెనం పెట్టేసి వేడెక్కిందండి. ఆయిల్ ఒక స్పూన్ ఫస్ట్ ఆయిల్ వేసాను. చూడండి, మనం గ్లాస్తో కలుపుకుంటూ అడుగు నుండి మీదికి పైకి కలుపుకుంటూ వేయాలండి. లేకపోతే పైన పలచగా అడుగున పిండి పేరుకుంటుంది. ప్రతిసారి గ్లాస్ ముంచినప్పుడు కూడా మనం కిందికి మీదికి కలుపుకుంటూ వేయాలండి. ఈ విధంగా వేసుకోవాలన్నమాట. చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి రవ్వ దోశ ఈ విధంగా వేసుకుంటే. దీనిలో ఇష్టమైతే మిరియాల పొడి కూడా కొంచెం వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర వేసానండి. ఇలా వేసేసుకొని పెనం నిండా, నేను కాస్ట్ ఐరన్ పెనం వాడతానండి. కొంచెం పెనం మందంగా ఉంటే మనకి రవ్వ దోశ బాగా వస్తుంది. కాస్ట్ ఐరన్ పెనం బాగా కాలుతుంది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు వేసాను. తర్వాత క్యారెట్ తురుమండి ఇది, కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకుని, తర్వాత వేరుశనగ గింజ పప్పులు కూడా, చితగొట్టిన వేరుశనగ పప్పు గింజలు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేనైతే వేసానండి. ఈ విధంగా ఇలా వేసేసుకుని పైన ఆయిల్ జల్లుకోవాలి. సరిపడా ఆయిల్ వేయాలండి. ఇలా సరిపడగా ఆయిల్ వేసి కాలనివ్వాలి. మంట హై ఫ్లేమ్ మీదే ఉంచాలండి. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు. నాలుగు వైపులా పెనానికి నాలుగు వైపులా కూడా మంట తగలాలన్నమాట. ఈ విధంగా మనం ఇంకా ఎక్కువ బాగా ఇంకా కాలనివ్వచ్చు. నాకైతే ఇలా సరిపోతుందని నేను ఈ విధంగా కాల్చుకున్నానండి రవ్వ దోశ. చూడండి, అయిపోయింది, చక్కగా వచ్చేసింది కదా. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి.
ఇలా కాస్ట్ ఐరన్ పెనం అయితే బాగా వస్తుంది. నాన్ స్టిక్ అయినా పర్లేదు, పెనాన్ని బట్టి కూడా వస్తుందండి రవ్వ దోశ. మనం ఎప్పుడు వేసుకున్నా గ్లాస్తో కిందికి మీదకి కలుపుకోవాలి. అడుగుకి పిండి పేరుకుని పైన వాటర్ కింద ఉంటుందండి పలచగా. అందుకని మనం ఎప్పుడు ప్రతి గ్లాస్కి కూడా మనం అడుగు నుంచి పైకి కలుపుకుని వేసుకోవాలన్నమాట ఈ రవ్వ దోశ. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. తర్వాత పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలండి పచ్చిమిర్చి కూడా, ఉల్లిపాయలు కూడా. తర్వాత అల్లం ముక్కలు కూడా సన్నగా కట్ చేసాను, అవి కూడా వేసి తర్వాత కొత్తిమీర తరుగు వేస్తున్నా, క్యారెట్ తురుము వేసానండి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకుని తర్వాత వేరుశనగ గింజలు కూడా వేసుకోవాలన్నమాట. చూడండి, హై ఫ్లేమ్లోనే పెట్టాను నేను. ఆయిల్ మనం ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి, మొత్తం సరిపడగా వేసుకోవాలండి ఆయిల్ రవ్వ దోశకి. చూడండి, ఇది కొంచెం ఎక్కువ కాలనిచ్చాను చూసారా, ముందుది కొంచెం తక్కువ కాలనిచ్చాను, మీకు చూపించడానికని నేను వేసి చూపించాను. చూడండి, మొత్తం నాకు 4 అయినాయండి రవ్వ దోశలు. ఫస్ట్ 2 కొంచెం లైట్గా కాల్చుకున్న తర్వాత 2 బాగా రోస్ట్గా కాల్చానండి. చూడండి, చక్కగా నాలుగుటికి సరిపడగా. అదే గిన్నె నిండా అయితే మనకు చాలా అవుతాయి కదా, నాకు ఇది సరిపోద్దండి. అందుకనే నేను 4 అయ్యేలాగా నేను కాల్చుకున్నాను అనమాట. పిండి ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, నేను అట్లకట్టతో చూపిస్తున్నాను. చక్కగా క్రిస్పీగా వచ్చిందండి. ఎంత క్రిస్పీగా వచ్చింది, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది అసలు. చక్కగా నోటికి ఎంత బాగుంటుందోనండి. మనం అన్నీ వేసాము దీనిలోను. మనకు హోటల్లో వచ్చినట్టు వచ్చేస్తుందండి ఇలా వేసుకుంటే. నేను అల్లం చట్నీ ఉందండి ఇంట్లో, అల్లడి మామిడికాయ చట్నీ ఉంది, చాలా బాగుంటుంది దీనిలోకి. అందుకే ఇంకా ఏమీ చట్నీ చేయలేదు నేను, ఈ చట్నీతో తీసుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో. మరి మీ అందరూ తప్పనిసరిగా మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.